నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో epf ఖాతాదారులు తమ యొక్క ఖాతాను ఫైనల్ సెటిల్మెంట్ అంటే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక చాలామంది చాలామంది ఏంటంటే ఉద్యోగం మానేస్తారు. సో ఉద్యోగం మానేసిన తర్వాత తమ యొక్క ఖాతాను ఫైనల్ సెటిల్మెంట్ చేయాలి అంటే ఇంకెక్కడ నేను ఉద్యోగం చేయను, ఇంకా నాకు చాలు అని చెప్పేసి తమ epf ఖాతా ఏదైతే ఉందో సో దాన్ని క్లియర్గా క్లియర్గా క్లీన్ స్వీప్ చేస్తారు. ఓకేనా? అంటే అమౌంట్ లేకుండా మొత్తం కూడా తీసేయాలి అనుకుంటారు కదా. అయితే ఇట్లా తీయాలంటే మనము ఫామ్ నైన్టీన్ టెన్ సి అని చెప్పేసి మనకి రెండు క్లెయిమ్ ఫామ్స్ ఉంటాయండి. ఈ రెండు క్లెయిమ్ ఫామ్స్ యూజ్ చేసి మనం అమౌంట్ అంతా కూడా తీసేయచ్చు అనమాట. ఓకేనా? ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసేయచ్చు. ఇంకా మన ఖాతాలో అమౌంట్ లేకుండా మొత్తం తీసేయవచ్చు. అయితే మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఇంకో కంపెనీలో నేను జాయిన్ అవ్వను, ఇదే నాకు లాస్ట్ కంపెనీ, ఇంకా నేను వేరే బిజినెస్ పెట్టుకుంటాను అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఆన్లైన్ ద్వారా ఫైనల్ సెటిల్మెంట్ చేయండి, లేకపోతే చేయొద్దు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అట్లాగే ముందుగా మీరు ఏం చేస్తారంటే ప్రీవియస్ ఏదైనా ఖాతాలు ఉంటే ఒక్కొక్కరు ఏంటంటే రెండు మూడు కంపెనీలో వర్క్ చేస్తుంటారు కదా. సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రీవియస్ అకౌంట్స్ ప్రజెంట్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అట్లాగే వాటికి ఎగ్జిట్ డేట్లు ఉన్నాయా లేదా అనేది క్లియర్గా చెక్ చేసుకోవాలి. అయితే చాలామందికి ప్రాపర్ నాలెడ్జ్ లేకుండా ఇవన్నీ చేస్తున్నారండి. ఓకేనా? సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. తర్వాత చాలామంది బాధపడుతున్నారు, నన్ను చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు. ఓకే, సో మీకు గనక ఎట్లాంటి full and final settlement, exit dates సంబంధించిన విషయాలు కానివ్వండి, ట్రాన్స్ఫర్ సంబంధించిన విషయాలు కానివ్వండి, epf సంబంధించిన ఫుల్ యాక్సెస్ మీకు ఏదైనా కావాలంటే కనుక తప్పనిసరిగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను పెయిడ్ సర్వీసెస్ స్టార్ట్ చేశానని చెప్పేసి అన్నా కదా. ఓకేనా? ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్స్ ఇవన్నీ ఉంటాయి, క్లియర్గా చెక్ చేసి చదివి ఆ తర్వాత నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈరోజు ఎంత ఎలా అసలు ఈ ఫైనల్ సెటిల్మెంట్ ఎలా చేయాలి నేను క్లియర్గా మీకు చెప్తాను. బట్ ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక సో నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి మీరు ఈ సర్వీసులు చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ లాగిన్ అవ్వాలండి. ఓకేనా? సో మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మన సంబంధించిన U A N number, password and captcha enter చేసి మనం లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మన సంబంధించిన డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. మీరు ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆన్లైన్ సర్వీస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. సో దీన్ని క్లిక్ చేస్తే మనకి డ్రాప్ డౌన్ మెనూలో ఇక్కడ మనకి form thirty one nineteen ten C and ten అని చెప్పేసి ఉంటుంది. దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేస్తే ఈ విధంగా ఒక స్క్రీన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ మనము బ్యాంక్ అకౌంట్ నెంబర్ అని చెప్పేసి మనకు బాక్స్ కనిపిస్తుంది కదా. ఇక్కడ మన ఈపీఎఫ్కి లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయాలండి. ఇది కూడా ఎంటర్ చేసి నేను చూపిస్తాను మీకు.
మీరు ఇక్కడ చూడొచ్చు, నేను అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేసి ఇప్పుడు వెరిఫై అనే బటన్ని క్లిక్ చేస్తాను, బ్లూ కలర్లో బటన్ని. ఇట్లా ఒక పాపప్ వస్తుంది, ఎస్ అని చెప్పేసి క్లిక్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత మనకి ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, సో దీన్ని మళ్ళీ క్లిక్ చేయాలి. ఇది వెరిఫై అయ్యి ఇట్లా మనకి ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి డేట్ ఆఫ్ జాయినింగ్ కానివ్వండి, డేట్ ఆఫ్ లివింగ్ కానివ్వండి, ఇవన్నీ కనిపిస్తాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత I want to apply for అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూసారా. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఇట్లా కొన్ని ఫామ్స్ అయితే ఓపెన్ అవుతాయండి. మనము పైన ఉన్న రెండు ఫామ్స్, ఓకేనా, మనకి only P F withdraw form nineteen, అలాగే only pension withdraw form ten C, రెండు మనం ఎంచుకోవాలి. ఇప్పుడు నేను ఏంటంటే ఫస్ట్ది ఫామ్ నైన్టీన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. చాలామందికి డౌట్ ఉంటుంది, ముందు టెన్ సి పెట్టాలా తర్వాత నైన్టీన్ పెట్టాలా, ముందు నైన్టీన్ పెట్టాలా తర్వాత టెన్ సి పెట్టాలా. మీరు ఏదైనా పెట్టుకోవచ్చు, నైన్టీన్ పెట్టుకోవచ్చు ఫస్ట్, లేదా టెన్ సి పెట్టుకోవచ్చు. నేను నైన్టీన్ అయితే క్లిక్ చేస్తాను, ఫామ్ నైన్టీన్ని క్లిక్ చేశాను, ఫామ్ ఓపెన్ అయిందనమాట. ఇక్కడ మనకి మీరు గమనించినట్లయితే అప్లోడ్ ఫామ్ ఫిఫ్టీన్ జీ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ ఇది మ్యాండటరీగా ఇవ్వాలంటే ఇవ్వక్కర్లేదండి. సో ఎవరు ఇవ్వాలంటే కనుక ఎవరైతే ఎవరి సర్వీస్ అయితే ఐదు సంవత్సరాల లోపు ఉంటుందో, సో అట్లాంటి వాళ్ళు యాభై వేల కంటే ఎక్కువ విత్డ్రా చేస్తే ఎంప్లాయ్ ఎంప్లాయ్ షేరు, అట్లాంటి వాళ్ళు మాత్రమే ఫామ్ ఫిఫ్టీన్ జీ సబ్మిట్ చేయాలి. లేకపోతే ఇవ్వవసరం లేదు, అట్లాంటి ఇబ్బంది లేదు. ఓకేనా? ఒకవేళ మీ సర్వీస్ అనేది ఐదు సంవత్సరాలు పైబడి ఉండి మీ అమౌంట్ ఎక్కువ ఉందనుకోండి, యాభై వేల కంటే ఎక్కువ, మీరు కూడా ఇవ్వవసరం లేదు. ఎందుకంటే మీ సర్వీస్ అనేది ఐదు సంవత్సరాలు ఉంది కాబట్టి. ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు మాత్రమే ఇవ్వాలి. అది కూడా వాళ్ళ ఎంప్లాయ్ ఎంప్లాయ్ షేరు యాభై వేల కంటే ఎక్కువ ఉన్నట్లయితే, అది తీసుకున్నట్లయితే వాళ్ళు ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ నా సంబంధించిన అడ్రస్, అట్లాగే నా సంబంధించిన పాస్బుక్ కానివ్వండి, చెక్ బుక్ కానివ్వండి, ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా సంబంధించిన ఇక్కడ నా అడ్రస్ని అయితే ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. అడ్రస్ అయితే పూర్తిగా ఎంటర్ చేశాను. అండ్ ఇక్కడ మనం ఏంటంటే మన పాస్బుక్ కానీ cheque book, bank passbook or cheque book ఏదైనా రెండిట్లో ఏదోటి మనం అప్లోడ్ చేయాలి. అండ్ ఆ తర్వాత వ్యూ అనే బటన్ క్లిక్ చేసి చెక్ చేసుకోవాలి ఈ పాస్బుక్ అప్లోడ్ అయిందా లేదా అనేది. ఓకేనా? అప్లోడ్ అయితే ఓకే. సో దీన్ని క్లోజ్ చేసి అండ్ కిందికి స్క్రాల్ చేయండి. ఓకేనా? మీరు చెక్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మనం ఏం అప్లోడ్ చేసాం ఏంటనేది. పాస్బుక్ ఆర్ చెక్ బుక్ ఏదో ఒకటి ఇవ్వచ్చు. సో ఆ passbook or cheque book hundred K B నుంచి ఫైవ్ హండ్రెడ్ కేబీ సైజు లోపు ఉండాలి. అది J P G, J J P G J P G file ఫార్మెట్లో ఉంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? వంద నుంచి ఐదు వందల కేబీ సైజు లోపు ఉండాలి. ఇప్పుడు చెక్ బాక్స్లో టిక్ చేసుకొని మీరు గెట్ ఆధార్ ఓటీపీని క్లిక్ చేసినట్లయితే కనుక, ఓకేనా, సో నేనైతే క్లిక్ చేసి చూపిస్తాను మీకు గెట్ ఆధార్ ఓటీపీని. సో క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వచ్చి మనకి ఓటీపీ అనేది మన ఆధార్కి ఏదైతే లింక్ అయిందో మొబైల్ నెంబర్ దానికి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనం వ్యాలిడేట్ చేసుకోవాలి. ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. ఎట్లా ఎంటర్ చేశానండి. ఇప్పుడు మనం validate O T P and submit claim ఫామ్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే లోడింగ్ తీసుకుంటుంది. అండ్ ఆ తర్వాత మీరు కింద చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? O T P has been verified, eKYC update and P F final withdraw claim form submit successfully on unified portal, please click here to view P D F అని చెప్పేసి ఉంది. దాన్ని క్లిక్ చేస్తే క్లిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే పైకి వెళ్ళి ఆన్లైన్ సర్వీస్లో క్లెయిమ్ అంటే ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ని చెక్ చేస్తాను. ఇక్కడ అసలు ఇది సబ్మిట్ అయిందా లేదా అనేది.
ఓకేనా? సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. క్లిక్ చేశానండి, ఇది మీరు చూడొచ్చు, ఆన్లైన్ క్లెయిమ్ సబ్మిటెడ్ పోర్టల్ అని చెప్పేసి రావడం జరిగింది. సబ్మిట్ అయిపోయింది. ఓకేనా? సో నైన్టీన్ సబ్మిట్ అయిపోయింది. ఇప్పుడు టెన్ సి అని సబ్మిట్ చేయాలి కదా, మళ్ళీ నేను బ్యాక్ వెళ్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఆన్లైన్ సర్వీస్ని మళ్ళీ క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినప్పుడు డ్రాప్ డౌన్ మెనూలో ఇంతకుముందు మనం ఏదైతే చేసామో సేమ్ యాక్టివిటీ. ఓకేనా? Thirty one nineteen ten C ఇది క్లిక్ చేసాము. అండ్ ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ నేను చేసి చూపించేస్తాను మీకు. ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ని క్లిక్ చేసినట్లయితే కనుక వెరిఫై అవుతుంది. అండ్ ఆ తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు, ఫామ్ అయితే ఓపెన్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు మనం ఏంటంటే ఇంతకుముందు నైన్టీన్ పెట్టాం కదా, ఇప్పుడు ఫామ్ టెన్ సీని పెట్టాలి. సో దీని అయితే క్లిక్ చేస్తానండి. సో క్లిక్ చేయగానే మీరు చెక్ చేసుకోవచ్చు, అడ్రస్ అడుగుతుంది అండ్ బ్యాంక్ పాస్బుక్ అయినా చెక్ బుక్ అని అప్లోడ్ చేయమంటుంది అనమాట. ఇక్కడ మీరు అమౌంట్ అనేది మెన్షన్ చేయవసరం లేదండి, మనకి ఫైనల్ సెటిల్మెంట్ కాబట్టి మీరు ఏం మెన్షన్ చేయవసరం లేదు. సో ఇట్లా మీరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి, అంటే అడ్రస్ ఎంటర్ చేసి పాస్బుక్ కానివ్వండి, చెక్ బుక్ కానివ్వండి మళ్ళీ సో అప్లోడ్ చేసేయాలి. ఇదంతా చేసి చూపించేస్తాను, ఇంతకుముందు చేశాను కాబట్టి నేనైతే అంతా చేసాను, అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ చేసుకుని గెట్ ఆధార్ ఓటీపీని క్లిక్ చేశానండి. నా మొబైల్కి అయితే ఓటీపీ వెళ్ళింది. ఆ ఓటీపీని మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసి సబ్మిట్ అని బటన్ క్లిక్ చేశాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సబ్మిట్ అయిపోయింది అనమాట, ఇంత ముందులా సేమ్. ఓకే, మళ్ళీ నేను చెక్ చేస్తాను, క్లెయిమ్ స్టేటస్లోకి వెళ్ళి మళ్ళీ చెక్ చేస్తాను. ఆన్లైన్ సర్వీస్ని క్లిక్ చేసి ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ని చెక్ చేస్తానండి. మీరు ఒకవేళ ఏమైంది అనేది కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు చూడవచ్చు. ఓకేనా? నైన్టీన్ టెన్ సి రెండు కూడా సబ్మిట్ అయిపోయాయి. ఇట్లా మనం సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయొచ్చు ఫైనల్ సెటిల్మెంట్. మన అమౌంట్ ఏదైతే ఉందో మొత్తం employee share, employer share, pension share మొత్తం వచ్చేస్తాయి అనమాట. ఇది మీరు ఎప్పుడు సబ్మిట్ చేయాలంటే నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ లోపు మాత్రమే, తొమ్మిదిన్నర సంవత్సరాల సర్వీస్ లోపు ఉంటేనే మీరు ఇట్లా మొత్తం అమౌంట్ తీయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు తొమ్మిదిన్నర సంవత్సరాలు పైబడి, పది సంవత్సరాలు పైబడి మీరు సర్వీస్ చేసినట్లయితే కనుక మీకు ఈ టెన్ సి అమౌంట్ అయితే రాదు. తర్వాత వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే రెండు విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నట్టు నడుచుకోండి. Thank you thank for watching and జై హింద్.